Hello, hi friends. 30 ఇయర్స్ బ్యాక్, 30 ఇయర్స్ బ్యాక్ అని నేను చెప్తా కదా ప్రతి స్టోరీ. నేను ఇప్పుడు పాడే పాట అయితే మీరు నిజంగానే 30 ఇయర్స్ బ్యాక్ సాంగే అని మీరు కూడా ఆలోచిస్తారు. కానీ ఈ పాట అయితే మాకు చిన్నపిల్లలప్పుడు బాగా అందరం పాడేవాళ్ళమే. కానీ ఒక అన్యుడు, ఫుల్ అన్యుడు, ఆయన పేరు పేరులోనే ఉండిద్ది, కానీ చెప్తా, ఆయన పేరు గుప్తా. గుప్తా అన్న, గుప్తా అన్న అని పిలిచేవాళ్ళమే. ఆయన మిఠాయి కొట్టు ఉండేది. ఇప్పుడు మీకు అర్థమైద్ది ఏం క్యాస్ట్ వాళ్ళది, మనం చెప్పకూడదు కదా అలాగా, అందుకని చెబుతున్నా ఫ్రెండ్స్. ఇంకైతే మారు మనసు పొందాడు. ప్రతిసారి మీటింగ్లు పెట్టినప్పుడు గుప్తా బ్రదర్ వచ్చి ఇప్పుడు పాట పాడతాడు అంటే సాలిక ఈ పాటే పాడేవాళ్ళు, ఈ పాటే పాడేవాడు, ఇక వేరే పాటే పాడడు. ఆయనకు అంత ఇష్టం అనమాట ఈ పాట అంటే. నేను ఆ పాట ట్రై చేస్తా, మొత్తం పాడగలిగితే పాడతా, లేకపోతే కనీసం మీకు పల్లవన్నా ఒక శరణమన్నా వినిపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఓరన్నా ఓరన్నా ఏసుకు చాటే వేరే లేరన్నా లేరన్నా, ఏసే ఆ దైవం చూడన్నా చూడన్నా, ఏసే ఆ దైవం చూడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా, పాపాల పాపరక్షకుడు అని అసలుకి బుక్ చూస్తే పాడతా ఫ్రెండ్స్, నేను బుక్ చూడకుండా పాడుతున్నా. పావనుడు పరిశుద్ధుడు అని మస్తుగా ఉండిద్ది సాంగ్ అయితే. నేను ఈసారి ఫుల్ వీడియో వినిపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు బుక్ చూడకపోతే నాకు రావట్లేదు, కానీ అట్లా అన్యులే అంత బాగా మారు మనసు పొంది చాలా అద్భుతంగా ఉండేవాడు 30 ఇయర్స్ బ్యాక్లో. ఇప్పుడు ఆ బ్రదరు ఉండాడో లేదో నాకైతే తెలీదు. నేనైతే అప్పుడు 23 ఇయర్స్ అయ్యింది కదా నేను హైదరాబాద్ వచ్చి, కానీ ఆ బ్రదర్ ఇంకా ఉన్నాడో లేదో తెలియదు, కానీ చాలా మంచోడు. అందరూ చిన్న పని పెద్ద పని మీటింగ్లు అప్పుడు ఎంత పనులు ఉంటాయి అవన్నీ చెప్పినా కానీ చాలా ఇంట్రెస్ట్గా చేసేవాడు పాపం.
వినేవాడు. చిన్న పిల్లలు చెప్పినా పెద్ద పిల్లలు చెప్పినా, "ఏ గుప్తా గారు ఈ కుర్చీలు తీయంటే తీసేవాడు. అసలు ఎంత బాగా వెయ్యంటే వేసేవాడు. సేవ అంటే అంత ఆనందంగా చేసేవాడు ఫ్రెండ్స్. అలా ఈ రోజుల్లో ఉన్నారు. అప్పుడు మ్యారేజ్ అయింది ఆ బాబుకి, ఆ అన్నయ్యకి కూడా. పిల్లలు కూడా వాళ్ళ భార్యని పిల్లల్ని తీసుకొని వచ్చి అసలు ఆ స్టేజ్ మీద ఈ పాట పాడుతుంటే అందరం చాలా ఆనందపడేవాళ్ళమే. అసలుకి మంచిగా చెప్పుకునేవాడు ఆ గుప్తా బ్రదర్ని అయితే. గుప్తా అన్నయ్య, గుప్తా అన్నయ్య అనేవాళ్ళం అప్పట్లో. బ్రదరు అని ఇంకా బాగా చదువుకున్న పిల్లలైతే ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చాక ఇప్పుడు అట్ట బ్రదర్ అని అనటం అలవాటు అయింది. ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటాము. ఇక నాకు ఇప్పుడు గుప్తా బ్రదర్ అని అనాలి అనిపించి అంటున్నా ఫ్రెండ్స్ మీతో అయితే. గుప్తా అన్నయ్య అనేవాళ్ళం చిన్నప్పుడు అయితే మేము. చాలా మంచోడు ఆ అన్నయ్య. ఇప్పుడు నేను యూట్యూబ్ చేసింది ఆ అన్నయ్య గురించి, గొప్పతనం గురించి పొగడటానికైతే కాదు, కానీ పాట ఓల్డ్ సాంగు మరుగున పడిపోతుంది, మీకు చెబుదామని చెప్పాను. నాకు వీలైతే ఈసారి ఈ పాట మొత్తం నేను పాడి మీకు వీడియోలో అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? నా మాటలు, నా పాట, నా వాయిస్, నా ఓన్ వాయిస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye bye friends.